అందరికీ నమస్కారం మిత్రులారా. అందంగా ఉండాలని ఎవరు కోరుకోరండి కదా. చాలామంది ఫేస్ మీద చాలా ఫోకస్ పెడతారు. ఇంకా చేతులు, ఈ పాదాలు మృదువుగా ఉండాలని, ప్లస్ గోళ్ళు అందంగా ఉండాలని, రకరకాలు. ఓకే, వీటికి ఎక్స్పోజ్ పార్ట్స్ ఇవి ఉండాలి. లోపల ఎలా ఉన్న తర్వాత సంగతి. కొంతమంది వేరేగా ఉంటారు, పైకి చూస్తే ఈ ఫేస్ చాలా అందంగా ఉంటుంది, బాడీ ఓపెన్ చేస్తే వేరే ఉంటుంది. ఎందుకంటే అది కనిపించదు కాబట్టి దాని గురించి పట్టించుకోరు. సరే, దాని గురించి మనం మాట్లాడట్లేదు. కానీ ఈ ఎక్స్పోజ్డ్ పార్ట్స్లో మెడ గురించి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఫేస్ ఒకటి కనిపిస్తే చాలే అన్నట్టు ఉంటారు. కానీ మెడ నల్లగా అయిపోతుంది, చాలామందికి నల్లగా అవుతుంది. దానికి చాలా కారణాలు. డెడ్ స్కిన్ పేరుకోవడము, స్కిన్ డ్రై కావడము, ఇన్ఫెక్షన్స్ కావడము, అక్కడ అలర్జిక్ రియాక్షన్స్ ఫ్లేరప్ కావడము, కొల్లేజన్ లెవెల్స్ తగ్గిపోవడం, ఇటువంటివి చాలా చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ కూడా తయారవుతుంది, ఆ విధంగా రియాక్షన్ కూడా వస్తుంది. కాబట్టి ఇటువంటి కండిషన్లో ఉన్నవాళ్ళు ఆ మెడ నలుపు తగ్గించుకోవాలంటే ఏం మందులు వాడాలి? మందులంటే మన దగ్గర లేని మందులు ఇంకెక్కడ ఉన్నాయండి? మన దగ్గరే ఉన్నాయి. మనం మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయిశ్చరైజర్ తక్కువ కావడం, అక్కడ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ లాంటివి ఏమన్నా వచ్చి ఉంటే దానికి మనకి ఇంకా కలబంద తీసుకుందాం. దానికి డెడ్ స్కిన్ ఎక్కువ ఉందేమో, డెడ్ స్కిన్ ఎక్కువ పెరుగంటే మామూలుగా చేస్తాం కానీ మనం స్నానం చేయడానికి ఎక్కువ టైం కేటాయించం, గబగబా చేసేస్తూ ఉంటాం. దాంట్లో స్క్రబ్బర్ వాడం. ఓకే, స్క్రబ్బర్ అనేది ఏదో బ్యూటీ పార్లర్ పడినట్టు కూర్చుంటాం, కానీ ప్రతిరోజు స్క్రబ్బర్ వాడాలి. ఓకే సరే, ఆ డెడ్ స్కిన్ ఏమైనా పెరిగిపోయిందేమో దాన్ని రిమూవ్ చేయడానికి బ్రౌన్ షుగర్ అని చెప్పి దొరుకుతుంది. ఈ హెరాయిన్ డ్రగ్స్ కాదండి, బ్రౌన్ షుగర్, బ్రౌన్ కలర్లో ఉండేటువంటి షుగర్ దొరుకుతుంది, అది దానికి పనిచేస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్ లాంటిది ఏమైనా అయ్యి ఉండొచ్చు, అక్కడ యాంటీబయాటిక్ లాగా పనిచేయాలంటే మనకు న్యాచురల్ యాంటీబయాటిక్ ఉంది కదా, పసుపు, మంచి పసుపు, బయట దొరికే చక్కపడి పసుపు కాదు, పసుపు కొమ్ములు తెచ్చుకొని మీరు దంచి మీరు పౌడర్ చేయించుకుంటే అది ఆ పసుపు వాడుకోవచ్చు. అక్కడ మీకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇటువంటి యాంటీబయాటిక్స్ లాంటివి లాగా పనిచేయాలి. ప్లస్ కొల్లేజన్ లెవెల్స్ తగ్గుతున్నాయని అనుకుంటే ఆ కొల్లేజెనిసిస్ పెరగాలి అంటే దానికి కావాల్సింది మన ఇంట్లో దొరికేది కాఫీ పొడి, కాఫీ గింజల పొడి. కాఫీ పొడి కూడా నమ్ముతుంది, కాఫీ గింజలు తెచ్చుకుని దాన్ని పౌడర్ చేసుకోవచ్చు. ఈ నాలుగు మనకు మ్యాక్సిమం ఈ నాలుగింటి వల్లే యూజువల్గా అక్కడ నలుపు అనేది తయారవుతుంది. నాలుగింటికి కావాల్సినటువంటి పదార్థాలు మన ఇంట్లోనే ఉంటే ఇంకా బయటికి వెళ్ళి కొనడం ఎందుకు కదా. దీన్ని ఎలా చేసుకోవాలి నేను చెప్తాను.
ఒక 2 స్పూన్లు కలబంద గుజ్జు, కలబంద ఫ్రెష్ అలోవెరా మనకు దొరుకుతుంది కదా, దాన్ని కలబందను తుంచితే లోపల ఉండేటువంటి గుజ్జు. ఒకప్పుడు క్లియోపాత్ర గురించి వింటారు కదా, ఆమె అందగత్తి కింద చెప్తారు. ఓకే, క్లియోపాత్ర వాడేదంట, బాగా కలబంద ఎక్కువ వాడేదంట ఆమె. ఓకే, కాబట్టి ఈ కలబంద గుజ్జుని ఫ్రెష్గా తీసుకోవాలి. వాపులు లాంటివి ఏమన్నా ఉన్నా తగ్గుతాయి దీంతో. స్కిన్లో ఎక్కడైనా క్రాక్స్ లాంటివి ఉన్నా తగ్గిస్తుంది. అలాగే చిన్న చిన్న స్కిన్ మీద ర్యాషెస్ లాగా వస్తాయి, ఇటువంటివి ఉన్న వాటికి పనిచేస్తుంది. ఎక్స్ట్రా అన్నిటికన్నా ముఖ్యం మాయిశ్చరైజర్, గుడ్ మాయిశ్చరైజర్. ఎక్కడైనా స్కిన్ పల్చగా ఉండి శాగ్ లాగా అవుతుంటే, లూజ్గా జారినట్టు అవుతూ ఉంటే దాన్ని టైట్ చేసే కెపాసిటీ కూడా దీనికి ఉంటుంది. కాబట్టి ఒక 2 స్పూన్ల కలబంద గుజ్జు తీసుకుందాం. దానికి 2 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూను కాఫీ గింజల పొడి, అలాగే 1 టేబుల్ స్పూను బ్రౌన్ షుగర్, దాంట్లో 1 టీ స్పూను ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి పసుపు పొడి కలుపుదాం. ఇవి కలిపేద్దాం. యాక్చువల్గా ఆ జెల్లీది చక్కెర ఉంటుంది కాబట్టి దాంట్లో వస్తుంది, మాయిశ్చరైజింగ్ వస్తుంది, అదే పేస్ట్ లెక్క అవుతుంది. కొంచెం మెల్లగా కరుగుతాయి, ఎక్కడెక్కడ కరిగిపోయేటి. దాంట్లో ఉండేటి కాఫీ గింజల పౌడరే మనం వేస్తున్నాం కాబట్టి దాన్ని మళ్ళీ దంచాల్సిన పని ఏం లేదు. కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి, ఏం కాదు. కొంతమంది కొంచెం నిమ్మరసం చుక్కలు కూడా వేయమంటారు. ఓకే, దీన్ని కలిపి నూరి పేస్ట్ లెక్క తయారు చేసుకోండి. ఎక్కడైతే మీకు నల్లగా ఉందో స్కిన్ అక్కడ దీన్ని అప్లై చేయండి. రౌండ్ పెట్టి లైట్గా మర్దంలాగా చేస్తూ ఉండాలి, ఎందుకంటే డెడ్ స్కిన్ పోవాలని మనం చెప్పాం కదా, అందుకని దీంతో మర్దం చేస్తే రఫేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఆ బ్రౌన్ షుగర్ అది దీనికి బాగా పనిచేస్తుంది కాబట్టి ఆ డెడ్ స్కిన్ని లేపేస్తుంది. కొంచెం ఒక 5-10 నిమిషాలు ఆ పార్ట్లో లైట్గా రౌండ్గా సర్క్యులర్ మోషన్లో మసాజ్ లాగా చేసేసి దాన్ని అలా వదిలేయండి. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా వదిలేసి డ్రై అయిపోయేదాకా ఉండండి. డ్రై అయిపోద్ది, తొందరగానే డ్రై అయిపోద్ది. అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కానీ లేదా చన్నీళ్ళతో అయినా కడుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు. గోరువెచ్చని నీళ్ళతో కడిగితే కంఫర్ట్ ఉంటుంది, దాన్ని కడిగేసుకోవచ్చు. తర్వాత దాని మీద ఏం అప్లై ఒక 40 మినిట్స్ వరకు కూడా ఏమి అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఏమి ఇరిటేట్ కాదు, స్కిన్ ఏమి లేవదు. బయటకు పోయేటప్పుడు దాని మీద ఎండ పడకుండా ఉండాలంటే మీకు స్కిన్ అలర్జీ లాంటిది కూడా ఏదైనా ఉంటే, అదే సన్ అలర్జీ లాంటిది ఉంటే దానికి ఆలివ్ ఆయిల్ పూసుకోండి అని చెప్తాం. లేదంటే మంచి కొబ్బరి నూనె, గానుగ దగ్గర పట్టించినట్టు కొబ్బరి నూనె ఉంటే ఇంకా మంచిది, దాన్ని కూడా రాసుకోవచ్చు. కానీ అన్నిటికన్నా దీన్ని వాడబోయే ముందు మీకు చెప్పేది ఒకటే, దీన్ని స్కిన్ మీద ముందు అప్లై చేసుకోండి. కొంతమంది కొన్ని కొన్ని పదార్థాలు పడవు, కొన్ని కాంబినేషన్లు అంతకన్నా పడవు. అటువంటి ప్రాబ్లం ఏదైనా ఉందా ఒక కొంచెం తీసుకొని మెడ మీద రాసుకొని ఒక 10-15 నిమిషాలు వెయిట్ చేయండి. మీకు కొన్ని అలర్జిక్ రియాక్షన్ లాంటిది ఏదైనా వస్తే మళ్ళీ అది యాంటీబయాటిక్స్, దానికి మళ్ళీ యాంటీ అలర్జెన్స్ ఇంజక్షన్, లెవెల్ ఇంజక్షన్ ఏమో తీసుకోవాలి. అందుకని ముందు చెక్ చేసుకోండి. ప్యాచ్ టెస్ట్ అంటారు దీన్ని. దీన్ని టెస్ట్ చేసి చూసుకోండి, ఇది పడుతుంది ఓకే పర్లేదు అనిపిస్తే ధైర్యంగా మీరు వాడుకోవచ్చు. రోజు విడిచి రోజు వాడుకోవచ్చు. బాగా సివియర్గా ప్రాబ్లం ఉంటే ప్రతిరోజు కూడా వాడుకోవచ్చు. దీన్ని చేయడం వల్ల నలుపుదనం తగ్గి మంచి గ్లో వస్తుంది, అలాగే కలరు మారుతుంది అక్కడ, ప్లస్ స్మూత్గా కనిపిస్తూ ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు చేసి చూడండి, అసలు మీకే తెలుస్తుంది. సరేనా? నిగనిగలాడే మెడతో ఈసారి కనిపిస్తారు కదా. మరోసారి మరి వీడితో మనం కలుసుకుందాం. నమస్తే.